విద్యార్థులు మంచి లక్ష్యాలను ఏర్పరచుకుని ముందుకు సాగాలని CSI chapter state coordinator doctor Srikanth తెలిపారు. ఉప్పల్ ఆరోరా పీజీ కళాశాలలో డైరెక్టర్ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఆద్యంత management technical culture literary fest 29, 30లో జరిగే 2 రోజుల first doctor Srikanth, SC professor MV Janardhan ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అరోరా రెండు విభాగాల్లోని విద్యార్థులు, గుర్తింపు పొందిన అనుబంధ కళాశాలలకు చెందిన విద్యార్థులు పెద్ద సంఖ్యలో ఉత్సాహంగా పాల్గొని తమ ప్రతిభను కనబరిచారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ, విద్యార్థులు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ముందుకు సాగినట్లయితే అనుకున్నవన్నీ నెరవేర్చుకోవచ్చని, దేశం దృఢంగా ఉంటే మనం కూడా దృఢంగా ఉంటామని విద్యార్థులతో దేశభక్తి నింపారు. సినీ నటుడు వరుణ్ సందేశ్ కళాశాలను సందర్శించి ఈ సందర్భంగా తన కాలేజీ రోజులు మరియు మొదటి సినిమా హ్యాపీ డేస్ ను గుర్తు చేసుకుంటూ పాట పాడి విద్యార్థులతో ఉత్సాహాన్ని నింపారు.
మా ప్రొడ్యూసర్ గారు మీకు చెప్తారు నెక్స్ట్ ఎప్పుడు రిలీజ్ అనుకుంటున్నామో ఈ cinema. And I hope you guys really enjoy the teaser and the songs. And నేను కూడా ఇందాక కిందన కూర్చున్నప్పుడు అందరి పర్ఫార్మెన్సెస్ కొంతమంది చూడడం జరిగింది, చాలా బాగా చేశారు. And I'm really happy to be here. Thank you అందరికీ చాలా thanks. ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ చాలా thanks. And thank you for having me at this event, and thank you for ఈ sharing this evening with myself and మా కానిస్టేబుల్ టీంతో. చాలా హ్యాపీగా ఉంది. అండ్ నిజంగా నేను ఇలాంటి ఎప్పుడైనా కాలేజెస్కి వస్తే నాకు ఫస్ట్ గుర్తొచ్చేదే హ్యాపీ డేస్ మిమ్మల్ని అందరినీ చూస్తే. ఎందుకంటే బేసిక్గా నా లైఫ్ అక్కడే స్టార్ట్ అయింది, సినిమా ప్రయాణం. And I can't believe అప్పుడు 2007 హ్యాపీ అంటే 18 ఇయర్స్ అయింది హ్యాపీ డేస్ రిలీజ్ అయ్యి. అప్పుడు నాకు 17 ఏళ్ళు. నాకు తెలిసి బహుశా మీరు ఇంకా చాలామంది ఆ టైంలో మీరు డైపర్లు వేసుకుంటూ ఉన్నారేమో. బట్ ఇప్పటికి కూడా మీరు ఆ సినిమాని అంతగా ప్రేమిస్తున్నారంటే నిజంగా నేను మా ఫ్యామిలీ, మా తాతలు వాళ్ళందరూ చేసుకున్న ఎంతో పుణ్యం వల్ల. అండ్ ఇప్పటికి కూడా ఇన్ని ఇయర్స్, 18 ఏళ్ల నుంచి నేను ఈ ప్రయాణం చేస్తూనే ఉన్నాను. అండ్ నాకు సక్సెస్, ఫెయిలియర్ ఈ పక్కన పెట్టేస్తే మా బల్గం జగదీష్ లాంటి నిర్మాతలు ఇప్పటికీ నన్ను నమ్మి, ఇప్పటికీ నేను వాళ్ళు అనుకున్న పాత్రకి న్యాయం చేయగలనని మా జగదీష్ గారు అండ్ డైరెక్టర్ ఆర్యన్ లాంటి ఎంతోమంది ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వల్ల నిజంగా I feel so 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 blessed. Thank you అండి నిజంగా మీకు అండ్ ఆర్యన్ మీకు. సో చాలా హ్యాపీగా ఉంది మీ అందరితో ఇక్కడ ఈవినింగ్ షేర్ చేస్తున్నందుకు. అండ్ నేను వెళ్ళక ముందర ఒక చిన్న పాట.
Yes.
నమస్తే అండి. ఈరోజు అరోరా పీజీ కాలేజ్ ఉప్పల్ హైదరాబాద్ లో మేము ఆద్యంత్ అనే ఒక national level management, technical, cultural, literary fest జరుపుకున్నాము. ఈ ఫెస్ట్ 2 రోజులు జరిగింది, నిన్న ఈరోజు. ఈ ఫెస్ట్లో భాగంగా మొత్తం దేశం నుంచి several degree, PG, engineering colleges నుంచి చాలామంది పార్టిసిపెంట్స్ వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. మేనేజ్మెంట్ ఈవెంట్స్లో, టెక్నికల్ ఈవెంట్స్లో, కల్చరల్ ఈవెంట్స్లో ఓన్లీ సబ్జెక్ట్ పరంగా కాకుండా అన్ని రకాలుగా పిల్లల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈవెంట్ కండక్ట్ చేసి వాళ్ళకి ప్రైజెస్ అది కూడా ఇవ్వడం జరిగింది. ఈవెంట్కి గెస్ట్గా మాకు డాక్టర్ జగన్నాథం గారు from HCU, professor from HCU, and Doctor DV Ramana, secretary CSI, and Varun Sandesh, cinema actor Varun Sandesh, వీళ్ళు ముగ్గురు రావడం జరిగింది. వాళ్ళ చేతుల మీదుగా మా పిల్లలకి, వేరే కాలేజెస్ నుంచి వచ్చిన పిల్లలందరికీ కూడా ప్రైజెస్ ఇవ్వడం జరిగింది. ఈ ఈవెంట్ ద్వారా పిల్లలు క్లాస్ రూమ్లో నేర్చుకునేది ఒక్కటే కాకుండా క్లాస్ రూమ్ బయట కూడా ఇట్లాంటి ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేసి, నలుగురితో కలిసి, మిగతా వాళ్ళ దగ్గర నుంచి కూడా వాళ్ళు నేర్చుకుని ఇంకా స్కిల్స్ పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో ఎవ్రీ ఇయర్ మేము ఈవెంట్ కండక్ట్ చేస్తాము. అదే రకంగా ఈసారి కూడా ఈవెంట్ కండక్ట్ చేసి చాలా సక్సెస్ఫుల్గా మేము కంప్లీట్ చేయడం జరిగింది.